Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇంకా సండే రోజు నైట్ నుంచి మండే రోజు మార్నింగ్ వరకు కూడా వ్లాగ్ అయితే షూట్ చేశాను. అదంతా కూడా ఇప్పుడు మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ ఏంటంటే మీషో నుంచి కొన్ని ఐటమ్స్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. అవన్నీ కూడా ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. ఇది వచ్చేసి వుడెన్ ట్రే అండి. దీన్ని మనం కిచెన్లో యూజ్ చేసుకోవచ్చు, లేదా డెకరేషన్ పరంగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ధూపం వేయడానికని తెచ్చుకున్నా. యాక్చువల్గా వర్షాకాలం కదండి, లోపల చాలా మెస్సి మెస్సిగా అనిపిస్తూ ఉంటుంది. సో మనం ఇలా ధూపం వేసుకుంటూ ఉంటే ఇంట్లో మంచిగా పాజిటివ్గా ఉంటుంది. అందుకని ఇదైతే తెప్పించుకున్నాను. ఇంకా తర్వాత క్యాండిల్స్ కూడా తెప్పించానండి. స్మెల్ వచ్చే క్యాండిల్స్ ఉంటాయి కదా, అవన్నమాట. అవి కూడా వెలిగించి పెడితే కాసేపు అయినా సరే మంచి ఫ్రాగ్రెన్స్ అనేది ఉంటుంది రూమ్ అంతా. యాక్చువల్గా అవి వెలిగించకుండానే చాలా స్మెల్ వచ్చేస్తూ ఉంది. ట్రే వచ్చేసి టూ ఎయిటీ వన్ రూపీస్ పడింది. అలాగే ధూపం వేసేది ఉంది కదా, అది వచ్చేసి టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ అయితే పడింది. క్యాండిల్స్ కూడా తీసుకున్నానని చెప్పాను కదా, సో త్రీ వచ్చాయండి సెట్. చాలా అంటే అసలు వెలిగించకుండానే ఎంత మంచి స్మెల్ వస్తుందో. వర్షాకాలంలో అయితే సూపర్గా ఉంటాయి లోపల పెట్టుకుంటే. ఇంకా ఇది వచ్చేసి ఫ్రూట్స్ వేసుకోవడానికండి బాస్కెట్ అయితే తెప్పించాను. దీనిపైన క్యాప్ కూడా వచ్చింది. ఇది మొత్తం కూడా ఐరన్ అండి లోపల, అంటే జాల ఉంది కదా, అదంతా కూడా ఐరనే. హోల్స్ ఉన్నాయి, జాలలాగా ఉంది. దీనివల్ల ఏంటంటే పురుగులు అవన్నీ కూడా పట్టకుండా చక్కగా ఫ్రూట్స్ ఫ్రెష్గా ఉంటాయి, గాలి కూడా వెళ్తూ ఉంటుంది లోపలికి. ఇప్పుడు ఒకలాంటి పురుగులు వస్తూ ఉన్నాయి కదండి అసలు వర్షాకాలంలో, చల్ల చల్లగా ఉండి కిచెన్లో కానీ ఎక్కడ పడితే అక్కడ పురుగులు కనిపిస్తూ ఉన్నాయి నాకైతే. ఇంక ఇక్కడ వచ్చేసి బుద్ధుడిది కూడా స్టాచ్యూ తెప్పించాను. అయితే నెక్ సెపరేట్ అయిపోయింది, డ్యామేజ్ అయితే వచ్చింది. సో అది రిటర్న్ పెడతానంటే మా హస్బెండ్ వద్దు, నేను ఫెవిక్విక్ తోటి అతకబెడతానని ట్రై చేస్తూ ఉన్నారు. ఇంకా ఫ్రూట్స్ బాస్కెట్ అయితే యూజ్ చేసి చూపిస్తా. ప్రజెంట్ నా దగ్గర ఉన్న యాపిల్స్ అయితే వేసి పెట్టుకుంటున్నా. ఇంకా తర్వాత క్యాండిల్స్ కూడా ఒకసారి వెలిగించి అయితే చూపిస్తానండి మీ అందరికీ. సో సండే రోజు నైట్ డిన్నర్ అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను ఈ వ్లాగ్ అంతా షూట్ చేస్తూ ఉన్నాను. క్యాండిల్స్ కూడా ఒకసారి మీకోసం వెలిగించి అయితే చూపిస్తాను. అయితే వీటికి ప్లేస్ అంటే ఇంకా సెట్ చేయలేదండి, ఎక్కడ పెడితే బాగుంటుందా అని ఆలోచిస్తూ ఉన్నాను. సో మీరు కూడా నాకు ఏమన్నా సజెషన్ ఇస్తే ఇవ్వచ్చు, ఆ ప్లేస్లో నేను పెట్టడానికైతే ట్రై చేస్తాను. సడన్గా మ్యాచ్ బాక్స్ కనిపించలేదండి, ఇంక అందుకే చిన్న క్యాండిల్ డైరెక్ట్గా గ్యాస్ దగ్గర వెలిగించి దాన్ని తీసుకొచ్చి మిగిలిన క్యాండిల్స్ అన్నీ కూడా వెలిగించాను. చూడండి ఎంత బాగుందో అసలు, స్మెల్ అయితే సూపర్గా ఉంది. నేనైతే స్మెల్ కోసమే తెప్పించాను క్యాండిల్స్ కానీ ధూపం వేసేది కానీ ఇవన్నీ కూడా. ఇంక ఇక్కడ ఏంటంటే గ్రీన్ కలర్ది వచ్చేసి జాస్మిన్ ఫ్లేవర్ అండి. ఆ తర్వాత పింక్లో ఉన్నది కదా, అది రోజ్ ఫ్లేవర్ అనమాట. ఒకటి వెలిగించి ధూపం అయితే వేసి చూపిస్తాను ఇప్పుడు. ఒక పక్క నేను వెలిగిస్తుంటే ఇంకో పక్క మా పాప కూడా నేను కూడా వెలిగిస్తాను అంటా ఉందన్నమాట. సో తను కూడా ఒకటి తీసుకుంది. యాక్చువల్గా రెండు వెలిగించి చూపిద్దాం అనుకున్నాను కానీ ఒకటే సరిపోయింది. లోపల పెట్టగానే అసలు చాలా మంచి స్మెల్ అండి రూమ్ అంతా కూడా. ఖచ్చితంగా వింటర్లోనూ వర్షాకాలంలో ఇలా వేసుకుంటూ ఉండాలండి, అప్పుడే మనకి లోపల మంచిగా ఫ్రెష్ ఎయిర్ అనేది ఉంటుంది.
నెగిటివిటీ ఏమైనా ఉన్నా కూడా బయటకు వెళ్ళిపోతుంది, పాజిటివ్గా ఉంటుంది ఇల్లంతా కూడా. నాకైతే చాలా నచ్చినాయి ప్రోడక్ట్స్ అయితే. సో నేను కూడా కొన్ని వ్లాగ్స్లో చూసి తెలుసుకుంటా ఉన్నాను. ఇంకా అలా అనమాట. ధూపం వేసి ఇల్లంతా తిరిగేసి ఇంకా అక్కడ స్టూల్ మీద అయితే పెట్టేశాను. ఇవన్నీ కూడా స్టాండర్డ్గా పెట్టడానికి ఒక ప్లేస్ అయితే చూడాలి, ఎక్కడ ఏంటనేది నేను కూడా డిసైడ్ అవ్వలేదండి. ఇంక ఇది వచ్చేసి మార్నింగ్ అనమాట. దోశలు అయితే వేస్తున్నాను. దోశ పిండి నైటే గ్రైండ్ చేసేసి పెట్టుకున్నా. సో అందులో లైట్గా సాల్ట్ వేసుకుని కలిపేసుకుంటున్నా. ఇది వచ్చేసి కొత్త స్పూన్ అండి, మొన్న షాపింగ్ చేశానని చెప్పాను కదా, సో ఆ స్పూన్ అనమాట. ఇంకా కొత్త దోశ ప్యాన్ కూడా యూస్ చేసి దోశలు అయితే వేస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నేను వ్లాగ్స్ పెట్టక ఫోర్ డేస్ అయితే అయిపోతుంది కదా, రీజన్ అయితే ఏం లేదండి, కొంచెం వర్షాల వల్లే షూట్ చేయబుద్ధి కాలేదు. అసలు ఇంట్లో పనులు కూడా ఏం చేయబుద్ధి అవ్వడం లేదనమాట. ఇంకా అందుకనే వ్లాగ్స్ కూడా బద్దకించేసాను. ఇంక ఇక్కడ ఆయిల్ వేసుకుని ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకుంటున్నా. సో ఫస్ట్ దోశ అయితే వేస్తున్నానండి కొత్త ప్యాన్ మీద, ఎలా వస్తుందో చూద్దాము. లాస్ట్ పాత ప్యాన్ అయితే సతాయించేదండి, ఫస్ట్ దోశ అసలు వచ్చేదే కాదు. ఎప్పుడు కూడా ఫస్ట్ వేసిన దోశ అంతా కూడా వేస్ట్ అయిపోయేది, ఆ తర్వాత సెకండ్ నుంచి బాగా వచ్చేది. ఇంకా అందుకనే కొత్త ప్యాన్ అయితే తీసుకున్నాను అనమాట. దీని మీద దోశలు అయితే చాలా బాగా వచ్చాయండి. నేను ఒక పక్క షూట్ చేసుకుంటా దోశ అయితే వేస్తున్నా. సో నాకు కుదరడం లేదు, ఇంకా అందుకనే, అంటే టైం అయిపోతూ ఉంది ట్రైపాడ్ పెట్టి తీద్దామంటే. ఇంకా అందుకనే ఫాస్ట్ ఫాస్ట్గా ఒక చేత్తో షూట్ చేసుకుంటా ఒక చేత్తో దోశలు వేసేస్తూ ఉన్నాను. ఇంకా లంచ్లోకి కర్రీ కోసం అయితే బెండకాయలు కట్ చేసి పెట్టుకున్నా. చాపర్ కూడా యూజ్ చేశానండి. ఆనియన్స్ అన్నీ కూడా స్మాష్ చేసి పెట్టేసుకున్నా. అయితే చాపర్ వల్ల నాకు అంత యూజ్ అయితే ఏమనిపించలేదండి. మనం ఆనియన్స్ కట్ చేసుకుంటేనే ఫాస్ట్గా అవుతుంది. అయితే మనం చాలా చిన్న చిన్నగా కట్ చేయాలని అనుకుంటాం కదా కొన్ని కర్రీస్లోకి, అప్పుడు మనకి ఇది బాగా యూజ్ అవుతుంది. సో నాకైతే అలాగే అనిపించింది. వాటిని మనం పీల్ చేసి ఉల్లిపాయలని వాష్ చేసేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అప్పుడు చాపర్లో వేసుకుని మనం స్మాష్ చేసుకోవచ్చండి. సో దాని బదులు కట్ చేసుకున్నా కూడా తొందరగానే అయిపోతుంది. అయితే ఎక్కువ ఆనియన్స్ కట్ చేయాలన్నప్పుడు ఇది మనకి బాగా యూజ్ అవుతుంది. తర్వాత చిన్న చిన్నగా కట్ చేయాలి బాగా అన్నప్పుడు కూడా బాగా యూజ్ అవుతుందండి. ఇంక ఇక్కడ నేను బెండకాయ కూర అయితే చేసేస్తున్నా. తర్వాత పాపకు కూడా ఒక పక్క రెడీ చేసేస్తూ ఉన్నాను. అదంతా కూడా షూట్ చేయలేదు. ఇంకా అన్నం కూడా కలిపి పెట్టేసి తనకి స్నాక్స్ కింద ఒక బనానా కూడా పెట్టేశాను. పాపనైతే స్కూల్లో డ్రాప్ చేసి వచ్చేద్దామని అనుకుంటున్నాను. ఇంకా వచ్చిన తర్వాత నాకెందుకో దోశలు తినాలనిపించలేదండి. నేను డైరెక్ట్గా టీ పెట్టుకున్నాను ఈరోజు. కాఫీ తాగుతాను కదా రోజు. అయితే ఈరోజు ఏంటంటే టీ పెట్టేసుకొని రస్క్ తెచ్చుకున్నాను అనమాట. వస్తూ వస్తూ రెండు రస్కులు వేసుకొని తినేసాను. ఇంక ఇల్లు చూసారా ఎలా ఉందో, చేపల మార్కెట్ కంటే దారుణంగా ఉంది కదా మా ఇల్లు. సో అలాగే ఉంటుందండి. మధ్య వర్షాలు, అసలు వర్క్ కూడా ఏం చేయబుద్ధి అవ్వడం లేదు. ఇంకా నైట్ కొన్ని ఐటమ్స్ అన్నీ కూడా ఓపెన్ చేసి చూపించాను కదా, అవన్నీ బాక్సెస్ సోఫాలను వదిలేసాను. అవన్నీ కూడా ఇప్పుడు క్లియర్ చేసేసి ఇల్లంతా కూడా క్లీన్ చేద్దామని అనుకుంటున్నా. టీవీ షెల్ఫ్లు అయితే చెప్పక్కర్లేదండి, అసలు చాలా అంటే చాలా మెస్సీగా ఉన్నాయి. ఎవరు కూడా ఏమనుకోకండి, నేను సరిగ్గా ఫాలో అవ్వట్లేదు ఈ మధ్య ఇంట్లో వర్క్స్ అవి ఇవి కూడా.
ఇంకా వ్యూస్ కూడా ఏం రావట్లేదండి. నా పాత వ్లాగ్స్ పెట్టాను కదా ఇంతకుముందు వీడియోలోకి, అసలు వ్యూసే లేవు. ఫైవ్ హండ్రెడ్ వ్యూస్ అలా వచ్చాయి. సో అది కూడా ఒక డిసప్పాయింట్మెంట్ అనమాట నాకు, చేయబుద్ధి కావడం లేదు వీడియోస్ అయితే. మళ్ళీ నాకు నేనే మోటివేట్ అయ్యి వ్లాగ్స్ అయితే పోస్ట్ చేస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడ బెడ్ మీద ఇదంతా వాటర్ పడిపోయిందని చెప్పాను కదా, బెడ్షీట్ బయట ఆరబెట్టేసుకున్నాను. బెడ్ ఆరిన తర్వాత వేద్దామని ఇంకా అలా వదిలేసాను అనమాట. ఇంకా బయట క్లైమేట్ అయితే చూపిస్తానండి. ఫుల్ వర్షాలు అయితే పడుతున్నాయి. ఇంక ఇక్కడ మొక్కల దగ్గర కూడా వాటర్ స్టోర్ అయిపోతూ ఉంటుందండి. వర్షం పడ్డ ప్రతిసారి అంతే, నేను క్లీన్ చేస్తాను, మళ్ళీ వర్షం పడుతుంది, మళ్ళీ వాటర్ స్టోర్ అయిపోతూ ఉంటుంది. సో ఇదే పద్ధతి నడుస్తూ ఉందండి కొన్ని రోజులుగా. వర్షాకాలం వెళ్ళే వరకు కింతే డైలీ క్లీన్ చేయాల్సి వస్తుంది బాల్కనీ అయితే. ఇంకా క్లైమేట్ అయితే ఇలా ఉందండి. ఇప్పుడిప్పుడే కొంచెం గాలి వస్తూ ఉందన్నమాట. చినుకులు తగ్గాయి అప్పటికే. ఇంకా బెడ్షీట్ ఇవన్నీ కూడా బయట ఆరబెట్టేసానని చెప్పాను కదా. సో అవన్నీ మంచిగా ఆరుతున్నాయి, గాలి అయితే బాగా వస్తుంది. ఇంక ఈ బట్టలన్నీ కూడా సండే రోజు వాష్ చేసి పెట్టుకున్నాను. టూ డేస్కి అయితే ఆరుతున్నాయండి బట్టలు. ఇంక ఇప్పుడు బట్టలకైతే కంఫర్ట్ కంపల్సరీ పెట్టాలండి. అంత సరిగ్గా ఆరకపోయినా స్మెల్ అనేది లేకుండా ఉంటుంది. ఇంకా అలా వాటిని అరేంజ్ చేసేసుకుంటే బా బాగానే ఉంటుందండి వేసుకోవడానికి. స్మెల్గా అయితే ఏముండవు బట్టలు అనేవి. ఇప్పుడు అందరికీ కూడా బట్టలు ఆరబెట్టుకోవడానికి ప్రాబ్లంగానే ఉండొచ్చు కదండి, ఇక్కడ వర్షాలు అవి ఇవి పడుతూ ఉంటాయి కదా. సో అలా అనమాట. ఇంకా ఫస్ట్ అయితే బాల్కనీ అంతా మాప్ పెట్టేస్తున్నానండి. ఎక్కడెక్కడైతే వాటర్ స్ట్రక్ అయిపోయి ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ చేసేస్తున్నా. సో మంచిగా గాలి అనేది వస్తుంది కదా, ఆరిపోతుంది అనేసి బాల్కనీ అంతా కూడా డ్రై అవుతుందని మాప్ స్టిక్ తోటి అయితే మొత్తం క్లీన్ చేసేసుకుంటా ఉన్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. అలాగే ఇంకా వీడియోస్ చేయడానికి ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. కాబట్టి ఒక లైక్ అయితే చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. నేను డైలీ వ్లాగ్స్ చేస్తూ ఉంటాను. ఎక్కువ cleaning and organisation videos, cooking videos వస్తూ ఉంటాయి. మీ అందరికీ తప్పకుండా నచ్చుతాయి. తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. సో కొత్త వాళ్ళు ఎవరైనా చూసి ఛానల్ నచ్చి సబ్స్క్రైబ్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. ఇంక ఇక్కడ చూసారు కదా, బాల్కనీలో ఆనియన్స్ అవన్నీ కూడా గాలి బాగా వస్తుందనేసి పెట్టుకున్నాను అనమాట. చాటలు వేసి బయట ఆరబెట్టుకున్నాను. ఇంకా బయట బాల్కనీ వర్క్ కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ లోపల వర్క్ అయితే స్టార్ట్ చేశానండి. టీవీ యూనిట్ అంతా కూడా చాలా మెస్సీగా ఉందని చెప్పాను కదా, ఆ షెల్ఫ్స్ అన్నీ కూడా క్లియర్ చేసేసి క్లీన్ చేద్దామని అనుకుంటున్నా. ఇంకా బయట క్లీనింగ్ చేసి వచ్చాను కదా, వర్షం పడకపోతే బాగుండు, ఇంకా అలాగే ఉంటే బాగుండు అని అనుకుంటా ఉన్నాను మనసులోను. ఎందుకంటే డైలీ నేను ఇలా మాప్ పెడుతున్నాను, మళ్ళీ వర్షం పడి అక్కడ మొత్తం చిరాకు అయిపోతూ ఉందన్నమాట. ఇంక ఈ వర్షాలకి క్లాసులు పిల్లలు వస్తూ ఉంటారు ఇంటికి, అది కూడా నాకు చాలా అసలు నచ్చడం లేదండి. ఇన్స్టిట్యూట్ కమ్ హౌస్ ఎందుకు అయిందో ఏమో నాకు అర్థం కావట్లేదు. ముందే వర్షాలు చిరాగ్గా అనిపిస్తూ ఉంటుంది, మళ్ళీ పిల్లలు వచ్చి కూర్చుని వెళ్ళటం, మళ్ళీ ఇల్లు క్లీనింగ్ చేసుకోవడం, ఇదంతా పెద్ద హెడేక్గా అనిపిస్తుంది నాకైతే.
ఇంక ఇక్కడ షెల్ఫ్లో ఉన్న వస్తువులన్నీ కూడా తీసేసి పక్కన పెట్టేసుకుని మొత్తం డస్టింగ్ చేసుకుంటా ఉన్నాను. చాలా దుమ్ము పట్టేసిందండి. నేనైతే ఈ మధ్య అసలు క్లీన్ చేయట్లేదు టీవీ షెల్ఫ్స్ ఇవన్నీ కూడా. జస్ట్ ఇల్లంతా ఊకుతున్నాను అంతే. పనులు కూడా సరిగా చేయబుద్ధి కావట్లేదు వర్షాల వల్ల. వీడియోలు కూడా సరిగా షూట్ చేసుకోలేకపోతున్నా. సో అందుకనే ఫోర్ డేస్ అయిపోతుందండి వీడియో అయితే పెట్టక. ఇంకా అలా కాకుండా లాస్ట్ వీడియో కూడా వ్యూస్ సరిగ్గా రాలేదు, అది కూడా డిసప్పాయింట్ అయిపోయాను నేను. ఎందుకో వ్యూస్ రావడం లేదు నా నా ఛానల్లో వీడియోస్కి అన్నట్టుగా కొంచెం డిసప్పాయింట్ కూడా అయిపోతూ ఉన్నాను అనమాట. ఇంకా అలా మళ్ళీ నన్ను నేను మోటివేట్ చేసుకొని వ్లాగ్ అయితే షూట్ చేసుకుంటూ ఉన్నాను సండే నైట్ నుంచి. ఇంకా ఇక్కడ క్లీనింగ్ అయితే అయిపోయిందండి. మొత్తం డస్టింగ్ చేసేసి అక్కడ పెట్టాల్సిన ఫ్లవర్ వాజెస్ అవన్నీ కూడా పెట్టేసుకున్నాను. ఇంక ఇల్లంతా కూడా ఊకేద్దామని అనుకుంటున్నా. ఇప్పుడు ఏంటంటే వర్షాకాలంలో మాప్ పెట్టినా కూడా సరిగా ఆరడం లేదండి. కాళ్ళకి కొంచెం స్టిక్ స్టిక్ అయిపోతుంది నడుస్తున్నప్పుడు. ఇంకా అందుకనే మాప్ అయితే ఏం పెట్టడం లేదు. ఎలాగో కింద ప్లేస్ అంతా యూజ్ చేయమండి. బెడ్ సోఫా ఉన్నాయి కాబట్టి, చైర్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఇంకా పైన కూర్చొని ఉంటాము. కొంచెం ఈ వర్షం అదంతా క్లియర్గా సెట్ అయిపోతే ఇంకా అప్పుడు నీట్గా మనం మాప్ పెట్టుకోవచ్చు. అందుకనే ఇంకా మాప్ అయితే ఏం పెట్టడం లేదు. నేనైతే జస్ట్ క్లీన్ చేసేస్తూ ఉన్నాను డైలీ కూడా అంతే. ఇంకా నైట్ నేను కొన్ని తెప్పించాను ఆన్లైన్ నుంచి అని చూపించాను కదా ప్రొడక్ట్స్, అవన్నీ కూడా ఎక్కడ సెట్ చేయాలో ఏంటనేది ఆలోచిస్తూ ఉన్నాను. నేనైతే హాల్లో ఏమన్నా మధ్యలో టేబుల్ వేద్దామా లేదంటే కిచెన్లోనే సెట్ చేద్దామా అన్నట్టుగా ఆలోచిస్తూ ఉన్నాను. కిచెన్ అయితే ఈ మధ్య నాకు అస్సలు నచ్చడం లేదండి. వర్షాలకి అసలు ఎలాగో ఉంది మా కిచెన్ అయితే. కొంచెం చిన్న చిన్న పురుగులు కూడా వస్తూ ఉన్నాయన్నమాట. ఇంకా అందుకే కిచెన్ క్లీనింగ్ అయితే ఇందులో యాడ్ చేయట్లేదండి, సపరేట్గా పెడదామనేసి. చాలా లెంత్ వీడియో అయిపోతుంది మళ్ళీ మనకి. సో ఇదండి వాళ్ళ వ్లాగ్ అయితే. ఇల్లు క్లీనింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. బెడ్షీట్ అయితే వేసుకోలేదు, ఆరిన తర్వాత వేద్దామని వదిలేసాను. Thank you for watching friends. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye, take care.